నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? వర్తమాన పరిస్థితులకు అనుగుణంగా మనకి డైలీ వస్తున్న న్యూస్ బట్టి కొన్ని విషయాలు చూస్తే మౌనంగా ఉండలేక ఏవో మాట్లాడాలనిపించి నా మనసులో మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను నా వ్యూవర్స్కి. రీసెంట్గా మహారాష్ట్రలో నీకు మరాఠీ వస్తేనే మహారాష్ట్రలో ఉండు, లేదంటే మహారాష్ట్ర ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మీరు మరాఠా మాట్లాడాలి, తెలుగువారైనా ఢిల్లీ వారైనా తమిళ వారైనా వేరెవరైనా మీరు ఇక్కడ ఉంటే మరాఠా మాట్లాడాలి, లేదంటే మిమ్మల్ని కొడతాం అని కొట్టారు కూడా. రీసెంట్గా జరిగింది, ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్. రెండవది, తమిళనాడులో మీకు తమిళ్ వస్తేనే, నీ తమిళ్ పేసినాదా తమిళనాడులో ఇరుంగ పోంగ, తమిళ్ మాట్లాడగలిగిన వాళ్ళే మెడ్రాస్లో ఉండాలి, తమిళనాడులో ఉండాలి. నువ్వు ఆంధ్ర వాడివైనా, కేరళ వాడివైనా, ఢిల్లీ వాడివైనా, ముంబై వాడివైనా, లేదంటే తమిళనాడు నుంచి గెటౌట్ అయిపోండి, లేదంటే కొడతాం మిమ్మల్ని అని అక్కడ భయపెడుతున్నారు. రెండయ్యా, జమ్మూ కాశ్మీర్లో ఎవరో <clears throat> విహారయాత్రలకు వెళ్ళారు ఆ మధ్య, 2 months అవుద్ది, ఎక్కువ రోజులు లేదు కాదు. అక్కడ మీరు హిందువులా ముస్లింలా అని చెప్పి తల మీద గన్పెట్టి భయభ్రాంతులకు గురిచేసి ఆల్మోస్ట్ 25 మందిని హత్య చేయడం జరిగింది. మీ అందరికి తెలిసిన విషయమే. కంక్లూజన్ నువ్వేం చెప్పదలుచుకున్నావంటే, ప్రస్తుత సమాజం ఎంత భయంకరంగా ఉందా, కమ్యూనిటీలో ఉన్నామా అనిపిస్తోంది. We are not in safe community, we are not in the safe సమాజం. సమాజం <clears throat> మతం పేరుతో, <clears throat> భాష పేరుతో ప్రాంతీయ రాజకీయాలను రెచ్చగొట్టి తెలంగాణ బిర్యానీ అయితే బాగుంటుంది, ఆంధ్రోళ్ళ బిర్యానీ బాగోదని కొంతమంది కుటుంబ రాజకీయాలు, దానికి వత్తాసు పలికే మూర్ఖపు నీచమైనటువంటి వాళ్ళ కార్యకర్తలు, ఇలాంటి సమాజంలో మనం ఉన్నాం. అది వాస్తవాలు మాట్లాడుకోవాలి అంతే, ఇంకేం లేదు. I just want discuss about these nasty <clears throat> community standards of current society. Sorry guys, but I talk to the facts. Have a nice day.